ప్రస్తుత కాలంలో యాంటీబయాటిక్ మందులు వాడడం ఎక్కువైపోయింది. ఏ చిన్న ఆరోగ్య సమస్య ఎదురైనా యాంటీబయాటిక్ మందులు వేసేస్తున్నారు. దీన్ని నియంత్రించేందుకు ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లాలోని Sathya Sai institute of higher learning విద్యా సంస్థ, హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఆస్పైర్ బయోనెస్ట్లోని సైన్ వి అంకుర సంస్థ కలిసి కంప్యూటర్ సాఫ్ట్వేర్ని రూపొందించాయి. కృత్రిమ మేధ సహాయంతో తయారు చేసిన ఈ సాఫ్ట్వేర్కు AMRX అని నామకరణం చేశాయి. ఇది అనుభవజ్ఞుడైన వైద్య నిపుణుడు తన ఎదుట ఉన్న రోగికొచ్చిన జబ్బు, వ్యాధిని ఎలా విశ్లేషిస్తారో అలాగే చేస్తుంది. వైద్యుల మనసు, మెదడు ఎలా తర్కికంగా ఆలోచిస్తాయో అలాగే ఉంటుంది. ఈ సాఫ్ట్వేర్తో ఫలితాలు తక్షణమే వస్తాయి. కాబట్టి అనవసరంగా యాంటీబయాటిక్ ఔషధాల వినియోగాన్ని నియంత్రించే అవకాశం ఉంటుంది. ఇప్పటిదాకా చాలా మంది వైద్యులు రక్త, మూత్ర పరీక్షల ఫలితాలు వచ్చేలోపు రోగి చెప్పిన అనారోగ్య లక్షణాల ప్రకారం ముందుగా యాంటీబయాటిక్ ఔషధాలను వాడిస్తూ నివేదికలు వచ్చిన తర్వాత అసలు యాంటీబయాటిక్స్ అవసరమా, తగ్గించాలా, పెంచాలా అని నిర్ణయిస్తున్నారు. చికిత్స కోసం వచ్చిన రోగి తన లక్షణాలను చెబుతున్నప్పుడు వైద్య నిపుణులు వాటిని రాసుకుని ఆ సమాచారమంతా ఈ సాఫ్ట్వేర్లో నమోదు చేస్తారు. ఒక చుక్క రక్తం కూడా అవసరం లేకుండా క్షణాల్లో అది ఫలితాలను వెల్లడిస్తుంది. AMRX సాఫ్ట్వేర్పై 4 ఏళ్ల క్రితమే పరిశోధనలు ప్రారంభమయ్యాయి. ప్రయోగాత్మకంగా ఏపీలోని 5 జిల్లాల్లో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులు, హైదరాబాద్లోని కార్పొరేట్ ఆసుపత్రుల్లో 10,000 రోగుల పరిస్థితులను పరిశీలించారు. ఓవైపు వారి నుంచి రక్త, మూత్ర నమూనాలు సేకరించారు. మరోపక్క ఆ రోగులు చెప్పిన అనారోగ్య లక్షణాలు, వారి కుటుంబ సభ్యులు, బంధువుల ఆరోగ్య పరిస్థితులు, వంశపారంపరంగా సోకుతోన్న జబ్బులు, వారు నివసిస్తోన్న ప్రాంతాల్లో ఆరోగ్య పరిస్థితులు తదితర వివరాలను ఈ సాఫ్ట్వేర్లో పొందుపరిచారు. ఆ ఫలితాలను సాంప్రదాయ పద్ధతిలో రోగి నుంచి సేకరించిన రక్త, మూత్ర నమూనాల పరీక్షల ఫలితాలను వైద్య నిపుణులు విశ్లేషించగా రెండు ఒకేలా ఉన్నాయి. పరిశోధనల ఫలితాలను గత ఏడాది ఎథిక్స్ కమిటీకి నివేదించారు. ఈ సాఫ్ట్వేర్ను వినియోగించొచ్చంటూ 6 నెలల క్రితం ICMR అనుమతి లభించడంతో పేటెంట్కు దరఖాస్తు చేసుకున్నారు. చిన్న జబ్బులతో ఇబ్బందులు పడుతున్నవారు, ప్రాణాంతక వ్యాధులతో బాధపడుతున్న వారికి వైద్యులు యాంటీబయాటిక్ మందులు ఇస్తున్నారు. మందులు ఇచ్చే ముందు రక్త, మూత్ర పరీక్షలు చేయిస్తూ ఉన్నారు. ఇందుకు భిన్నంగా AMRX software రోగి లక్షణాల ఆధారంగా రోగ నిర్ధారణ చేస్తుంది.